అసలు ఈ అధ్యాయంలో ఉన్నటువంటి మూడు విషయాలు మీకు చెప్తాను. ఈ అధ్యాయంలో మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, ఇస్రాయేలీలు రెఫడిం అనేటువంటి ఒక ప్రాంతానికి వచ్చారు. అక్కడ నీళ్లు లేవు. అప్పుడు మోషే మీద గొణగటం మొదలుపెట్టారు, మోషే మీద అరవటం మొదలుపెట్టారు. దేవుడు వాళ్ళకి బుద్ధి చెప్పడానికి వాళ్ళలో పెద్దలను తీసుకెళ్ళి ఒక బండను చూపించి దాన్ని కొట్టమని చెప్పాడు. కొడితే దాంట్లోంచి నీళ్ళు వచ్చాయి, వాళ్ళందరూ నీళ్లు తాగారు. ఇది మొదటి ఏడు వచనాలు. ఎనిమిదో వచనం నుంచి పదమూడో వచనం దాకా వాళ్ళు అమాలేకీలు అనే వాళ్ళతో యుద్ధం చేయాల్సి వచ్చింది. అయితే దేవుడు వాళ్ళకి సహాయం చేశాడు. మోషే చెయ్యి పైకెత్తి ప్రార్థన చేసినప్పుడు కింద యెహోషువ యుద్ధం చేసి విజయాన్ని సాధించడం జరిగింది. ఇది ఎనిమిదో వచనం నుంచి పదమూడో వచనం దాకా మనం చూస్తాం. ఇక పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాల్లో, ఈ మూడు వచనాల్లో దేవుడు మోషేతో, అయ్యా ఈ విషయాన్ని గ్రంథంలో రాసి పెట్టించు, ఎందుకంటే ఇవి తర్వాత వాళ్ళకి జ్ఞాపకార్థంగా ఉండాలి, యెహోషువకు వినిపించు అని చెప్పాడు. మోషే ఆ విధంగా రాయటమే కాకుండా యేసు నామం అంటే యెహోవా నామం, సారీ యేసు కాదు, యెహో యెహోవా నామం, జెహోవా నిస్సి అనేటువంటి బ్యానర్ తగిలించి, అంటే ఒక జెండా తగిలించుకొని ఇదే మాకు విజయం ఇచ్చింది అని చెప్పడం జరిగిందనమాట. ఓకే, ఈ అధ్యాయాన్ని మీరు ఎప్పుడు గుర్తుంచుకోవడానికి మూడు మాటలు చెప్తాను. ఈ అధ్యాయాన్ని ఎప్పుడు గుర్తుంచుకోవడానికి మూడు మాటలు. ఈ మూడు మాటలు గుర్తుంటే కనుక నిర్గమకాండం పదిహేడో అధ్యాయం ఎప్పుడైనా గుర్తుంటుంది. మొదటి మాట ఏంటనంటే, మొదటి ఏడు వచనాల్లో వాళ్ళకి సమస్య ఏంటంటే నీళ్ల గురించి. మంచినీళ్ళు కదా, నీళ్లను మనం ఇంగ్లీష్లో వాటర్ అంటాం. కాబట్టి మొదటి ఏడు వచనాలకి వాటర్ అని గుర్తుపెట్టుకొని సరిపోద్ది, వాటర్. ఎనిమిదో వచనం నుంచి పదమూడో వచనం దాకా వాళ్ళు అమాలేకులతో యుద్ధం చేయాల్సి వచ్చింది. కాబట్టి ఆ భాగానికి యుద్ధాన్ని ఇంగ్లీష్లో వార్ అంటారు. కాబట్టి వాటర్, వార్ అయిపోయింది. ఇక చివరిగా పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు వచనాల్లో దేవుడు ఈ మాటలు జాగ్రత్తగా రాసుంచు, తర్వాత వాళ్ళకి ఇది హెచ్చరికగా ఉంటుంది అన్నాడు. ఇంగ్లీష్లో హెచ్చరికని వార్నింగ్ అంటారు. మూడు డబ్ల్యూలు గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది, వాటర్, వార్, వార్నింగ్, అంతే. సో ఈ అధ్యాయం అంతా కూడా ఎప్పుడు మనకి గుర్తుండిపోద్ది అనమాట, ఈ ఈ మూడు మాటలు మనకి గుర్తుంటే సరే. తర్వాత అన్న దానికి ముందు ఏం జరిగింది అనేది మనకున్న ప్రశ్న కదా. మనకి నిర్గమకాండం తెలుసు కదా, దేవుడు ఇస్రాయేలీల్ని ఐగుప్తి బానిసత్వంలోంచి బయటికి తేవటం జరిగింది. మొదటి అధ్యాయంలో వాళ్ళు బానిసత్వంలోకి వెళ్ళిపోయారు, ఎందుకంటే యోస్ యోసేపుని తెరగనటువంటి ఫరో వచ్చాడు కాబట్టి. రెండో అధ్యాయంలో దానికి జవాబు ఇవ్వడానికి దేవుడు ఒక నాయకుడిని సిద్ధపరిచాడు, ఆయన పేరే మోషే.
మనకి రెండో అధ్యాయానికి ఎనభై సంవత్సరాలు. ఎందుకంటే మోషే పుట్టాడు, పదో ఏట దాకా అమ్మ దగ్గర ఉన్నాడు, తర్వాత పినతల్లి దగ్గరికి వెళ్ళాడు, లేకపోతే పెంచుకున్న తల్లి దగ్గరికి వెళ్ళాడు. ఆవిడ ఎవరంటే ఫరో గారి కుమార్తె, ఆమె పెంచింది. ముప్పై ఏళ్ళు ఆవిడ పెంచింది, అంటే నలభై ఏళ్ళు వచ్చాయి. ఆ తర్వాత ఫరో నాకు ఈ ఆస్తి వద్దు, ఇది నాకొద్దు, నా ప్రజల దగ్గరికి వెళ్ళాలి అని వెళ్ళాడు. వాళ్ళకి ఏదో న్యాయం చేద్దామని ప్రయత్నం చేశాడు, గొడవ అయిపోయింది, పారిపోయాడు మిద్యానికి. అయితే మిద్యాన్ని వెళ్ళిన తర్వాత దేవుడు అక్కడ ఒక కుటుంబాన్ని సిద్ధపరచుంచాడు, ఇత్రో గారి కుటుంబం. ఒక అమ్మాయిని సిద్ధపరచుంచాడు, సిప్పోరా. కాబట్టి సిప్పోరాకి మోషేకి పెళ్ళయింది, అక్కడ ఇద్దరు కుమారులను కన్నాడు ఆయన. ఎనభై ఏళ్ళు వచ్చినప్పటికీ ఇక్కడ ఏ ఫరో అయితే భయంకరంగా వ్యవహరించాడో ఆయన చచ్చిపోయాడు. సో దేవుడు సిద్ధపరిచి మూడో అధ్యాయంలో మోషేని కలుసుకున్నాడు, హోరేబు కొండ దగ్గర కలుసుకొని నువ్వు వెళ్ళాలయ్యా అని చెప్పాడు. సాకులు చెప్పుకుంటూ వచ్చాడు. నాలుగో అధ్యాయంలో అహరోన్ని తీసుకెళ్ళక అని చెప్పాడు. సో వాళ్ళు ప్రయాణమై వెళ్ళటం జరిగింది. ఐదో అధ్యాయంలో నాయకులకి చెప్పారు, వాళ్ళు చాలా సంతోషించారు. ఆరో అధ్యాయంలో ఫరోకు తెలిసింది, ఇబ్బందులు పెట్టడం మొదలుపెట్టారు. దాంతో ఇశ్రాయేలీలకు కోపం వచ్చింది. ఏడో అధ్యాయం నుంచి తెగుళ్ళు మొదలైనవి. మొత్తం పది తెగుళ్ళు. ఈ పది తెగుళ్ళు తొమ్మిది తెగుళ్ళు పదకొండో అధ్యాయంతో అయిపోయాయి. ఒక్కొక్క తెగులు ఐగుప్తు దేశం కొన్నటువంటి ఒక్కొక్క దేవతని, ఒక్కొక్క దేవుడి మీద అటాక్ లాగా చేయటం జరిగిందనమాట. అది జరిగింది. సో ఆ విధంగా జరిగిన తర్వాత పన్నెండో అధ్యాయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి కార్యం చేశాడు. అదే పదో తెగులు. ఈ పదో తెగులు ఏంటి అని అంటే కనుక దేవుడు ఏమన్నాడంటే, ఈ రాత్రి మరణదూత వస్తాడు, నేను కూడా వస్తాను రాత్రికి. అయితే ఈ రాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత మరణదూత వచ్చినప్పుడు, నేను వచ్చినప్పుడు ఏ ఇంటికైతే రక్తపు మరకుండదో ఆ ఇంట్లోకి మరణదూతని వెళ్ళమంటాను. ఏ ఇంటికైతే రక్తపు మరకుంటుందో నేను వెళ్ళలేను. ఆ ఇంట్లో ఉన్నటువంటి పెద్ద కొడుకు చచ్చిపోతాడు అని చెప్పాడు. అప్పుడు ఇశ్రాయేలీలు దేవుడు చెప్పినట్లుగా ఒక గొర్రె పిల్లను వధించి దాన్ని గుమ్మాలకు పూసి, అర్థమైందా, ఆ రక్తపు మరకను ఉంచారు. దేవుడు రాత్రి దాటిపోయాడు. దాటిపోయాడు. ఇంగ్లీష్లో దాటిపోయాడు అన్నదానికి పాస్డ్ ఓవర్ అంటారు. పాస్డ్ అంటే దాటి, ఓవర్ పోయాడు, పాస్ట్ ఓవర్. దాని నుంచే మనకి పస్కా పండగ, పాస్ ఓవర్ పండగ అనేది వచ్చింది. ఇది నీసాన మాసం పద్నాలుగో రోజున చేస్తారు. ఆ రోజునే యేసుక్రీస్తు ప్రభువారు ఆ విధంగా గొర్రె పిల్లను వధించినట్లు మన కోసం వధింపబడటం జరిగింది. అందుకనే పస్కా గొర్రె పిల్ల అని యేసు ప్రభుని అందుకన్నారు. ఆ గొర్రె పిల్లను వధించడం బట్టి ఇంట్లో ఉన్న పెద్ద కొడుకును వదిలేశారు కదా, అదేవిధంగా యేసు ప్రభుని వధించడం బట్టి ఆయన రక్తం కిందకు వచ్చిన మనల్ని అందరినీ కూడా జ్యేష్ఠులుగా ఎంచి, పెద్దవాళ్ళుగా ఎంచి యేసు ప్రభులో మనల్ని పక్క తీసుకొస్తారు. సార్ పెద్దోళ్ళు అయితే ఏమైంది, చిన్నోళ్ళు అయితే ఏమైందంటే, యూదులకి పెద్దోళ్ళు అయితే కనుక ఆస్తిలో చాలా ప్రాథమికమైనటువంటి లక్షణం వస్తుంది, అది మనకిస్తారు అని చెప్పడానికి. ఇది పన్నెండో అధ్యాయం.
ఆ రోజు రాత్రి రాత్రి ఐగుప్తి ఇంట్లో ప్రతి ఇంట్లో ఒకడు చచ్చిపోయాడు కదా, ఫరో గారి కొడుకు కూడా చచ్చిపోవడం జరిగింది. కొన్ని నెలల క్రితమే కొన్ని నెలల క్రితమే ఒక అద్భుతమైనటువంటి విషయం జరిగింది. ఏంటనంటే తవ్వకాల్లో ఒక మమ్మీ, మమ్మీ అంటే అమ్మ కాదు, మమ్మీ అంటే అప్పట్లో ఏం చేసేవాళ్ళు అంటే ఐగుప్తులు ఎవరన్నా చచ్చిపోతే ధనికులు వాళ్ళు కుళ్ళిపోకుండా పాడైపోకుండా రకరకాలైన సుగంధ ద్రవ్యాలు రాసి కట్లు కట్టి పడుకోబెడతారనమాట. కొన్ని వేల సంవత్సరాలైనా కూడా ఆ శవం అలాగే ఉంటుంది, కుళ్ళిపోకుండా వాసన కొట్టకుండా ఉంటుంది. దాన్ని మమ్మిఫికేషన్ అంటారు. అయితే కొన్ని నెలల క్రితం జరిగింది ఏంటనంటే ఒక శవం దొరికింది, ఇలాగ మమ్మీ దొరికింది. ఆ శవంలో ఉన్నటువంటి బాబు పదమూడు నుంచి పదహారు ఏళ్ళు ఉంటాయి, పదమూడు నుంచి పదహారు ఏళ్ళు. ఆ బాబు ఎందుకు చచ్చిపోయి ఉంటాడు అని కొన్ని పరిశోధనలు చేస్తే ఏమి జబ్బులు కానీ, లేకపోతే కత్తిపోటు కానీ, లేకపోతే ఆయన్ని పొడిసి చంపేయటం కానీ, పిసికి చంపేయటం కానీ జరగలేదు. ఆ తర్వాత అతని అతని పేరు అహం మోసే, అతని పేరు అహం మోసే, ఆ పేరు ఉంది. ఈయనెవరు అని ఆలోచిస్తే చాలామంది పండితులు, ఐగుప్తి పండితులు ఏమని చెప్తారంటే, ఆ రోజు రాత్రి మరణదూత వచ్చినప్పుడు ఇంట్లో పెద్ద కొడుకుని చంపేశారు కదా, ఫరో గారికి పెద్ద కొడుకు ఇతనే, అందుకే ఇతని శవం అలాగున్నది, చిన్న వయసులో చచ్చిపోయాడు, ఆయనకి అహం మోసే అని పేరు పెట్టారు. ఎందుకంటే వాళ్ళ నాన్న పేరు తుత్మోసే, ఆ తుత్మోసే నుంచి వచ్చాడు అహం మోసే అని వాళ్ళు నిర్ధారించడం జరిగింది. ఇది ఎందుకు ఊరినే ఇంట్రెస్టింగ్గా ఉంటుందని నేను చెప్తా ఉన్నా. దీని గురించి పెద్ద మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, తెలిస్తే మంచిదే, అర్థం కాకపోతే ప్రైజ్ the lord, సంతోషం. ఎందుకంటే ఎక్కువసేపు ఆలోచిస్తే తలనొప్పి వస్తూ ఉంటుంది. ఓకే, అయితే అది అయిపోయింది. పన్నెండో అధ్యాయం. పదమూడో అధ్యాయంలో వీళ్ళు ప్రయాణం చేసుకుంటూ పైకి వెళ్ళారు. ఎందుకంటే వాళ్ళు ఉత్తరానికి వెళ్ళారు. పైకి వెళ్ళారంటే మేడెక్కారని కాదు, మ్యాప్లో మనం పైకి వెళ్ళారంటే ఉత్తరానికి వెళ్ళారని అర్థం అనమాట. సో ఉత్తరానికి, ఇప్పుడు మనం ఇండియాలో ఉన్నాం అనుకోండి, భారతదేశంలో ఉత్తరానికి వెళ్ళటం అంటే ఢిల్లీ వెళ్ళటం, కలకత్తా వెళ్ళటం, విశాఖపట్నం వెళ్ళటం, ఇది ఉత్తరానికి వెళ్ళటం, లేకపోతే హిమాలయాలకు వెళ్ళటం, ఇది ఉత్తరం. అదేవిధంగా వాళ్ళు ఉత్తరానికి వెళ్తే దేవుడు వాగ్దానం చేసిన దేశానికి వెళ్తారు. సో వాళ్ళ ప్రయాణం అలాగే స్టార్ట్ అయింది. ఇరవై లక్షల మంది, జాగ్రత్త వినండి, ఇరవై లక్షల మంది ప్రయాణం స్టార్ట్ అయిన తర్వాత ఒక రోజు అంతా నడిచారు. ఒక రోజులో ఎంత నడుచుని ఉంటారు? ఓ మూడు నాలుగు కిలోమీటర్లు నడుచుని ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఇరవై లక్షల మంది కదా, ఓ నెమ్మదిగా నడుచుకుంటూ రావాలి, మళ్ళీ జంతువులు బోల్డ్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని రావాలి కాబట్టి కొంచెం తోలుకుంటూ రావాలి, కొంచెం నెమ్మదిగా వెళ్తారు. మామూలుగా అయితే కనుక ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు నడుస్తారు. ఇంత జనంతో కాబట్టి మహా అయితే మూడు లేదా నాలుగు కిలోమీటర్లు నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి ఉంటారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు మళ్ళీ కిందకు వచ్చేయమన్నాడు. ఎందుకు వచ్చేయమన్నాడు తెలీదు. సో మోషే నడిపిస్తున్నాడు. అలాగే మరి మోషేని ఎవరు నడిపిస్తున్నారు? పైన ఒక మేఘం ఉంటుంది అనమాట.
ఆ మేఘం టోపీ లాంటిది. టోపీ లాంటిది అని అంటే కనుక ఇప్పుడు మన వాళ్ళు కుర్రోళ్ళు క్యాప్ వేసుకుంటారు కదా, ఇలా ఉండి ఇలా ముందుకు ఉంటుంది కదా, అలా ఉంటుంది అనమాట మేఘం. అంటే ఇశ్రాయేలీలు ఇక్కడ దాకుంటే మేఘం ఇలా ఉంటుంది అనమాట. ముందు ఇలా అంతా ఉండి ముందుకు కూడా ఉంటుంది. కాబట్టి ఈ మేఘం ఇటు తిరిగితే వీళ్ళు ఇటు తిరుగుతారు, ఇటు తిరిగితే ఇటు తిరుగుతారు. సో ఆ మేఘం తిప్పినట్లు ఈయన తిప్పుతూ ఉన్నాడు అన్నమాట. సో దేవుడు మోషేని వెనక్కి రమ్మని చెప్తే వెనక్కి వచ్చేసాడు. విషయం ఏంటంటే పద్నాలుగో అధ్యాయంలోకి వచ్చేప్పుడు వెనక్కి వచ్చేసారు. వాళ్ళు ఓ ప్లేస్కి వచ్చారు. ఆ ప్లేస్ పేరు పీహాహీరోత్. ఆ ప్లేస్ పేరు పీహాహీరోత్. ఆ ప్లేస్ ఎలా ఉంటుందంటే ఈ పోడియం లాంటిది అనుకుందాం. ఈ పక్కనేమో కొండ ఉంది, ఈ పక్కనేమో కొండ ఉంది, ఇటేపేమో సముద్రం ఉంది. ఇక్కడ ఉన్నారు వీళ్ళు. కాబట్టి ఇటు పరిగెట్టుకుంటే వెళ్ళలేరు, ఎందుకంటే కొండ ఉంది. ఇటు పరిగెట్టుకుంటే వెళ్ళలేరు, కొండ ఉంది. ఇటు సముద్రం ఉంది, ఎర్ర సముద్రం. ఇటు ఎడారి, ఎడారి. ఈ ఎడారిలోంచి ఫరో గారు పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నారు. ఆరు వేల రథాలు వేసుకొని వస్తున్నాడు. వీళ్ళకి ఒక్కసారిగా బెంబేలు ఎత్తిపోయారు. మనం ఇప్పుడు ఎటు వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది, ఇరుక్కుపోయాం, చిక్కుకుపోయాం అనుకొని భయపడతా ఉన్నారు పద్నాలుగో అధ్యాయంలో. అలా భయపడతా ఉంటే దేవుడు మోషేతో, ఏ ఎందుకే టెన్షన్ పడతావు అని ఒక మాట చెప్పాడు. మనం చూద్దామే పద్నాలుగో అధ్యాయం, పద్నాలుగో నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం మనం చూద్దాం. పదమూడో వచనం చదువుతున్నాను. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మీరు ఎన్నడను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఓరకయ్యే ఉండవలనని ప్రజలతో చెప్పాను. ఇది మీ మనసులో పెట్టుకోండి. దేవుడు చెప్పాడు ఈ మాట. మీరు ఊరికే ఉండండి అయ్యా, ఏమి టెన్షన్ పడద్దు, దేవుడు చూసుకుంటాడు అనేది. దేవుడు ఒక విధంగా ఫరోని ఆయన మనం దాని ఏమంటారంటే ఎర్రవేసి పడతామంటారే, ఎర్రవేసి పడతాం, అలా చేశాడనమాట. ఎర్రవేసి పట్టడం ఎలాగా, ఇరవై లక్షల మంది ఇస్రాయేలీల్ని ఎర్రగా పెట్టాడు ఇక్కడ. ఎర్రగా, ఎర్రగా అంటే తెలుసు కదా, ఎర్రగా అంటే రెడ్ కాదు. ఇప్పుడు మనం చేపలు పట్టుకోవాలంటే ఒక వానపావును పెట్టుకుంటాం కదా, దాన్ని ఎర్ర అంటాం. తర్వాత పక్షులు పట్టుకోవాలనుకుంటే దాన్ని దానా వేస్తారు. కానీ ఆ దాన కింద ఏముంటుందంటే నెట్ ఉంటుంది. సో ఆ దానా తినటానికి వచ్చి కాళ్ళు దాంట్లో ఇరుక్కుపోతాయి, దాన్ని ఎర్ర అంటారు. ఇంకా బాగా చెప్పాలంటే దీనికి ఎర్ర అనేది ఎలా అంటే, పూర్వకాలంలో రాజులు వాళ్ళ యొక్క గొప్పతనాన్ని చూపించుకోవడానికి ఒక పని చేసేవాళ్ళు. ఏంటనంటే సాయంత్రం పూట వాళ్ళు రాత్రి అయిన తర్వాత అడవిలోకి వెళ్ళి అడవిలో వాళ్ళు సింహాన్ని కానీ పులిని కానీ ఏదో ఒకటి పట్టుకొని తెచ్చుకునేవాళ్ళు. అయితే సింహాన్ని కానీ పులిని కానీ పట్టుకోవాలంటే ఒక పద్ధతి ఉంది. ఏంటి ఆ పద్ధతి అని అంటే, చీకటి పడిన తర్వాత ఈ ఆరున్నర ఏడు అయిన తర్వాత వాళ్ళు ఒక చెట్టుకి మేకను కడతారు. ఒక మేక మేక పిల్లను కడతారు. కట్టేసి రాజుగారేమో చెట్టు మీద కూర్చుంటాడు.
రాజుగారు చెట్టు మీద కూర్చున్నట్లు ఎవరికి తెలియదు, అంటే జంతువులకి తెలియదు. ఈ మేక అరుస్తూ ఉంటుంది కొద్దిసేపటికి. అరిచేటప్పటికి పులి కానీ సింహం కానీ చూస్తే ఈ మేకను పట్టుకోవడానికి దగ్గరకు వచ్చినప్పుడు పైన కొమ్మ మీద కూర్చుంటాడు కదా, పిస్తోల్ అయితే పిస్తోల్తో, లేకపోతే బాణం అయితే బాణం వేసి ఆ సింహాన్ని చంపేస్తాడు, లేకపోతే పులిని చంపేస్తాడు. మేకకి ఏమీ అవ్వదు, కాకపోతే మేక లేకపోతే అది రాదనమాట ఆకర్షించడానికి. సో దేవుడు వీళ్ళని ఆకర్షించడానికి ఫరోని అక్కడ ఇశ్రాయేలుని వాడుకున్నాడు. దా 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 అని మనోడు వచ్చేసాడు. అలాగే ఎర్ర సముద్రం పాయలు చేశాడు. మనోడు ఎంత పిచ్చోడంటే అదే ఎర్ర సముద్రం పాయలైంది అసలు కొంచెం ఆలోచిద్దామని లేదు, ఆయన కూడా గుడ్డిగా వచ్చేసాడు లోనికి. ఈలాగా వీళ్ళు అవతలకి వెళ్ళిపోయాడు, సముద్రం కలిపేశాడు, అయిపోయింది, ఇంకెన్నట్టుగా చూడకుండా. అయితే దీంట్లో మనం ఒక చిన్న పాఠం నేర్చుకోవాలి. అంటే నా ప్రసంగం మెయిన్ ఇది కాదు, కానీ ఒక చిన్న పాఠం. కొన్ని కొన్నిసార్లు మనం ఇబ్బందుల్లోకి వెళ్ళినట్లు ఉంటుంది, కానీ అది మనకి ఇబ్బంది కాదు. మన ఇబ్బంది వేరే వాడిని పట్టుకోవడానికి అవకాశం. మనకి ఇబ్బంది, మనకున్నటువంటి సమస్య వేరే వాడిని పట్టుకోవడానికి అవకాశం. అంటే దేవుడు మన జీవితాన్ని ఒక కష్టతరమైన పరిస్థితుల్లోకి తీసుకెళ్ళి అక్కడ అద్భుతం చేయటం ద్వారా అనేక మందికి తన మహిమను చూపించుకుంటాడనమాట. ఇది జరిగేది. ఇప్పుడు షడ్రక్ మెషక్ అబేద్నెగో ఉన్నాడు అనుకోండి, అగ్నిగుండం, దేవుడు అగ్నిగుండంలోకి వెళ్లకుండా చేయగలడు, కానీ చేశాడు, అగ్నిగుండంలోకి వెళ్ళేటట్లు చేశాడు. అనేక మందికి అరే వీళ్ళ దేవుడు చాలా గొప్పోడురా అని తెలియడానికి దోహదపడింది. అదేవిధంగా దానియేలు సింహాల బోన్లోకి వెళ్ళేటట్లు చేశాడు, కానీ అది అనేక మంది కళ్ళు తెరుపు అయింది. కొన్ని సందర్భాల్లో ఇలా కూడా జరగవచ్చు. ఎలా అంటే నేను చచ్చిపోవచ్చు, నేను చచ్చిపోవచ్చు నేను చచ్చిపోతే మరి కొంతమంది ప్రభువులోకి రావడానికి అవకాశం కూడా కుదరవచ్చు. మీకు రెండు ఉదాహరణలు చెప్తాను, ఒకటి బైబిల్లోంచి, ఒకటి చరిత్రలోంచి. బైబిల్లోంచి ఏంటనంటే స్టెఫన్ని రాళ్లతో కొట్టి చంపేశారు, ఇది అపోస్తల కార్యములు ఏడో అధ్యాయంలో. అయితే బైబిల్ పండితులు చాలామంది చెప్పేది ఏంటంటే స్టెఫన్ని చంపేసినప్పుడు పౌలు భక్తుడు, అంటే అప్పట్లో ఆయనకి సౌలే పేరు, ఈ చావుకి నేనే కారణం, నా పేరు రాసుకోండి, ఎఫ్ఐఆర్లో నా పేరు పెట్టేయండి, నేను చంపేశానని చెప్పండి అని సౌలు చాలా గొప్పగా చెప్పేసుకున్నాడు. కానీ ఇది జరిగిన కొన్ని రోజులకి సౌలు జీవితం మారిపోయింది. ఎందుకంటే యేసు ప్రభు వారు తనని ఎదుర్కోవటం జరిగింది. అయితే చాలామంది పండితులు ఏం చెప్తారంటే, సౌలు స్టెఫను కోసం నేను నిలబడి ఈయన్ని చంపేసింది నేనే అన్నప్పుడు కూడా లోన కాస్త గుబులు, లోన కాస్త గిలి ఉన్నది. ఆ గిలి తారాస్థాయికి ఎప్పుడు వెళ్ళిపోయిందంటే, నన్ను హింసిస్తున్నావుగా నువ్వు, నువ్వు హింసిస్తున్న యేసుని నేనే అని యేసు ప్రభు అన్నాడు కదా, ఆ మాటతో మనోడికి భయం వేసిపోయింది. అది మార్పుకి దారితీసింది. అంటే చాలామంది పండితులు ఏమని చెప్తారంటే, స్టెఫను చావు పౌలు యొక్క జీవితపు మార్పుకి నాంది మొదలు అని చెప్తారు. ఓకే, అయితే దీన్ని చరిత్రలోంచి కూడా మీకు ఒక మాట చెప్తాను. రిచర్డ్ వూంబ్రెండ్ అనేటువంటి ఆయన చనిపోయాడు. రిచర్డ్ వూంబ్రెండ్ అని ఆయన రొమానియా దేశానికి చెందినటువంటి గొప్ప భక్తుడు.
చాలా గొప్ప భక్తుడు, చాలా శ్రమల గుండా ఆయన వెళ్ళాడు. ఆయన ఆయన భార్య, ఆయన నేను కలిశాను. అయితే ఆయన పద్నాలుగు సంవత్సరాలు కమ్యూనిస్ట్ జైల్లో ఉన్నాడు. పద్నాలుగు సంవత్సరాలు. ఆయన్ని కొడితే ఆయన్ని కొడితే ఏది లాఠీలతో కొడితే తన శరీరం మీద ఇరవై ఒక్క ఎముకలు ఇరిగిపోయాయి. ఇరవై ఒక్క ఎముకలు ఇరిగిపోయాయి. ఇరిగిపోయిన ఎముకలతో ఉన్నాడు ఆయన పద్నాలుగు సంవత్సరాలు. అర్థమైందా? ఇరవై ఒక్క ఎముకలు ఇరిగిపోయినాయి. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆయన జీవించాడు. అయితే అలాంటి జైల్లో ఉన్నప్పుడు అనేక మంది విశ్వాసంతో వాళ్ళు ఉండేవాళ్ళంట. వాళ్ళ యొక్క సాక్ష్యాలు బయటికి నెమ్మదిగా పంపించేవాళ్ళు. అవి మ్యాగజైన్ లాగా టార్చర్డ్ ఫర్ క్రైస్ట్ అని ఒక మ్యాగజైన్ వచ్చేది అప్పట్లో. క్రీస్తు కోసం శ్రమలు అని ఒక మ్యాగజైన్ వచ్చేది. పిపి జోబ్ అని ఉండేవాడు ఢిల్లీలో. ఆయన అవి ముద్రించి పంపించేవాడు. ప్రతి మ్యాగజైన్లో రెండు లేకపోతే మూడు సాక్ష్యాలు ఉండే ప్రతి నెల కూడా. అవి చదువుతూ ఉంటే రక్తం ఉడికిపోయేది, ఎంటుకలు నిక్కబొడుచుకునేవి, చాలా బాగుండే అన్నమాట సాక్ష్యాలు. అది తర్వాత పుస్తకం కూడా ముద్రించారు. అందుట్లో ఒక సాక్ష్యం చెప్తున్నాను. ఏంటనంటే, ఒక పాస్టర్ గారు, పాస్టరమ్మ గారు, వాళ్ళకు ఒక చిన్న బాబు. ఆ బాబుకి పదహారు ఏళ్ళు ఎంత ఉంటాయి. వాళ్ళ ముగ్గురిని వచ్చి ఈ కమ్యూనిస్ట్ పోలీసులు ఎత్తుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అమ్మను ఒక జైల్లో పెట్టారు, నాన్న ఒక జైల్లో పెట్టారు, కుర్రోడిని ఒక జైల్లో పెట్టారు. ఒక మూడు నాలుగు నెలలు అయినాయి జైల్లో అలాగే ఉన్నారు వేరువేరుగా. మూడు నెలల తర్వాత ఈ పదహారు సంవత్సరాల కుర్రోణ్ణి జైలు అధికారి పిలిచాడంట. పిలిస్తే వాడు వచ్చాడు. వచ్చిన తర్వాత పాపం ఎదురుగా నుంచున్నాడు. జైలు అధికారి చేతిలో బైబిల్ ఉందంట. రే మీ బైబిల్ రా అని అన్నాడంట. ఈ కుర్రోడికి అయ్యగారు దగ్గర బైబిల్ ఎందుకు ఉంది అని ఆసక్తిగా ఉంటే, మరి బైబిల్లో పది ఆజ్ఞలు ఉంటాయంట కదరా చెప్పరా అని అన్నాడంట. అంటే ఇటు చెప్పుకుంటూ వచ్చాడు. ఐదో ఆజ్ఞ దగ్గరకు వచ్చాడు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని. మీ బైబిల్ ఏమని చెప్తుందిరా? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని కదా అని పట్టండి రా అని అన్నాడంట. ఈ లోక వాళ్ళ అమ్మని తీసుకొచ్చారు. వాళ్ళమ్మని కొట్టి కొట్టి ఈ ఎంటుకలు పీకేసి ముఖం అంతా పీక్కుపోయి అక్కడ ఇక్కడంతా రక్తం కారుతూ ఆవిడ ఇలాగొచ్చి నుంచుందంట. ఇదిగోరా మీ అమ్మరా గుర్తుపట్టావా అంటే, అమ్మా అని అంటే, ఆగాగు ఆగు, అమ్మని నీకు అప్పచెప్పేస్తా, అమ్మని నీకు అప్పచెప్పేస్తా, అమ్మని తీసుకొని బయటికి వెళ్ళిపోవచ్చు నువ్వు, అయితే ఒక్క పని చేయాలి అని బైబిల్ ఎలా ఇసిరాడంట. బైబిల్ ఎలా ఇసిరాడంట. ఇసిరి ఆ బైబిల్ని కాలుతో తొక్కరా, తూ అని ఊసేరా, తర్వాత యేసు ప్రభు దేవుడు కాదని చెప్పరా, ఈ మూడు పనులు చేయి. ఏం లేదు, కాలుతో ఇలా తొక్కోసారి తూ అని ఊసేయి, యేసు ప్రభు దేవుడు కాదని, నువ్వు మీ అమ్మ బయటికి వెళ్ళిపోవచ్చు, నీ జోలికి ఇంకెవ్వరు రారు.
నీ జోలికి ఇంకెవ్వరు రారు, నువ్వు హ్యాపీగా బయటికి వెళ్ళిపోవచ్చు అని అంటే వాడికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అమ్మని నాన్నని సన్మానించమని బైబిల్ చెప్తుంది, ఇక్కడేమో ఈయనేమో బైబిల్ తొక్కేమని చెప్తున్నాడు. ఎలాగా ఆలోచిస్తామంటే వాళ్ళమ్మ కొంచెం శక్తి తెచ్చుకొని చేతులు అలా పైకి ఎత్తి ఎలా ఎలా అన్నదంట. అంటే వాడికి అర్థమైపోయిందంట. వాడు బైబిల్ దగ్గర నడుచుకుంటూ వెళ్తా అంటే అందరూ ఈడు ఉమ్మేస్తాడు, దాన్ని తొక్కుతాడు అని అనుకుంటే ఆ బైబిల్ని ఇలా పైకెత్తి గట్టిగా ముద్దు పెట్టుకున్నాడంట. ఆ జైలు అధికారికి పిచ్చ కోపం వచ్చి వీడు చూస్తూ ఉంటే వాళ్ళ అమ్మని కాల్చేశాడంట. చూస్తూ ఉంటే వాళ్ళమ్మ అలా ముందు పడిపోయి చచ్చిపోతే అమ్మా అని పరిగెట్టుకు వెళ్తూ ఉంటే ఈడుని కూడా కాల్చేశాడు, చచ్చిపోయాడు. అక్కడితో స్టోరీ ఆగిపోతే కనుక గొప్ప జీవితం జీవించారు, చచ్చిపోయారు అనుకోవచ్చు. కానీ దాని తర్వాత జరిగింది ఇంకా విశిష్టంగా ఉంటుంది. ఎలా అంటే, ఈ శవాలు తీసుకెళ్ళిపోండిరా అని అన్నారు. వాళ్ళు లాక్కుంటా వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. జైలు అధికారి అలా కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉండి ఆలోచించడం మొదలుపెట్టారు, వీళ్ళు ఏంటి చచ్చిపోతున్నారు, యేసు ప్రభుని వదలమంటే వదలరు, ఏంటంటే ఆయనలో గొప్పతనం, ఎందుకు అలా చచ్చిపోతున్నారు అనేసి ఆయన బైబిల్ తీసి ఏముంటుంది దీంట్లో అని అలా పేజ్ తిప్పాడంట. ఏం చదివాడో నాకు తెలియదు. అలా చదువుకుంటే వెళ్ళిపోయాడంట. కొద్దిసేపు కొద్దిసేపు ఉన్నాక ఆయన మోకరించి, ఆ పక్కనే మోకరించి, యేసయ్యా నువ్వు నిజమైన దేవుడివి, నువ్వు నిజమైన దేవుడివి, నువ్వే నాకు రక్షకుడివి అని ఒక రెండు గంటల తర్వాత ఆ బైబిల్ అలా తెరుచున్న బైబిల్ ఏం చదివాడో మనకు తెలియదు, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించాడంట. అయితే రిచర్డ్ వూంబ్రాండ్ గారు ఈ సాక్ష్యాన్ని రాస్తూ చివరి ఆయన అన్న మాటలు నా గుండె పిండేసినాయి. ఏమన్నాడంటే, ఒకవేళ నీ చావు ఇంకొకరికి నిత్య జీవాన్ని ప్రసాదించేదైతే బ్రతకటం కంటే చచ్చిపోవటం మేలు. ఒకవేళ నీ చావు ఇంకొకరికి నిత్య జీవాన్ని ప్రసాదించేదైతే బ్రతకటం కంటే చావటం మేలు. ఎందుకంటే చచ్చిపోతే నువ్వు పరలోకానికి వెళ్తావు, నీ చావును బట్టి ఇంకోటి పరలోకానికి వస్తారు కదా అని అన్నాడు. కాబట్టి దేవుడు ఆ విధమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్ళనిస్తాడు మనకి. కొన్నిసార్లు చావు కూడా రావచ్చు, అర్థమైందా? కాకపోతే ఏంటంటే కేవలం మనం ఎర్ర మాత్రమే, మనకి మీ నిత్యత్వంలో భద్రత మాత్రం ఏమీ కోల్పోదు. సరే, ఇది పద్నాలుగో అధ్యాయం అయిపోయింది. పదిహేనో అధ్యాయంలో ఎప్పుడైనా మన ఇంట్లో మంచి కార్యం జరిగిందనుకోండి, మనం స్తుతి కూడికి పెట్టుకుంటాం, అవునా కదా? వాళ్ళు కూడా స్తుతి కూడికి పెట్టారు. ఇదే పదిహేనో అధ్యాయం. ఈ పదిహేనో అధ్యాయంలో వాళ్ళు పాటలు పాడారు, యెహోవాను గానము చేసేదమని పాటలు పాడారు. ఈ పాట ఎలా పాడారంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కవాలి, కవాలి అంటారు తెలుసా? అంటే నార్త్ ఇండియా వాళ్ళు పాడతారు కవాలి. మన దక్షిణ భారతదేశంలోది బుర్రకథ అంటారు. బుర్రకథ కవాలీకి ఉన్నటువంటి సమాన విషయం ఏంటంటే, బుర్రకథలో ఒకళ్ళు పట్టుకొని మాడుతూ ఉంటారు, ఇటు ఇటు ఇద్దరు తందాన తానా అంటారు. అంటే వీళ్ళు చెప్పారనుకో, ఆ రాజుగారు వచ్చారు, ఆహా వచ్చాడు, ఆ రాజుగారు ఏమడిగారు, ఏమడిగాడు, ఇటు ఇటు అడుగుతూ ఉంటారు. ఇది బుర్రకథ. అదేవిధంగా కవాలి ఉంటుంది. కవాలీలో అయితే ఇటు కొంతమంది ఉంటారు, ఇటు కొంతమంది ఉంటారు, వీళ్ళు ఒక లైన్ పాడితే వీళ్ళు ఒక లైన్ పాడుతూ ఉంటారు. అదేవిధంగా పదిహేనో అధ్యాయము ఒక కవాలి. ఈ కవాలీలో ఒక వర్గానికి నాయకుడు ఎవరంటే మోషే, ఇంకో వర్గానికి నాయకుడు నాయకురాలు ఎవరంటే మిరియాం. మోషే ఏమో మగోళ్ళందరినీ నడిపిస్తూ ఉన్నాడు, మిరియామేమో ఆడోళ్ళందరినీ నడిపిస్తూ ఉన్నారు. యెహోవాను గానము చేసేదము అని వాళ్ళు పాడబాడుకుంటూ ఉన్నారు. యుద్ధశూరుడు యెహోవా అని పాడుతూ ఉన్నాడు. ఆయన సముద్రాన్ని దాటించాడు, ఐగుప్తి రథములను సముద్రంలో ముంచేశాడు అని ఒక్కొక్కళ్ళు ఒక్కో చరణాన్ని పాడుకుంటూ ఉన్నారు. ఇది పదిహేనో అధ్యాయం. ఇది వింటామంటే చాలా బాగుంటుంది, బాగానే ఉంటుంది. ఈ పదిహేనో అధ్యాయంలో మొదటి భాగంలో ఇంత అద్భుతంగా పాట పాడినటువంటి ఈ ఇరవై లక్షల మంది జస్ట్ ఒక రెండు రోజులు ప్రయాణం చేశారు. రెండు రోజులు అంటే ఒక నాలుగైదు కిలోమీటర్లు వెళ్ళారు. వెళ్ళేటప్పటికి దాహం వేసింది, నీళ్లు లేవు, అక్కడ చేదు నీళ్లు ఉన్నాయి. తిట్టడం మొదలు పెట్టేశారు మళ్ళీ వెంటనే. అంటే ఇప్పుడే దేవుణ్ణి ఆరాధించారు, వెంటనే తిట్టడం మొదలు పెట్టేశారు. ఎర్ర సముద్రం పాయలవటం చూశారు, నీళ్లు చేదుగా ఉంటే తిట్టడం మొదలు పెట్టేశారు. అప్పుడు మోషేతో దేవుడు ఏమన్నా అంటే ఒక చిన్న దూలం లాంటిది, కొమ్మ లాంటిది తీసుకొచ్చి దాంట్లో ఏమన్నాడు, నీళ్లు చేదుగా ఉన్నాయి, తీపిగా మారిపోయినాయి. దీన్నే మనం చాలా పాటల్లో పాడేస్తాం, ఏంటంటే మారాను మధురంగా చేస్తాడు అనేసి. దీంతో పదిహేనో అధ్యాయం అయిపోయింది. ఇక పదహారో అధ్యాయం వాళ్ళు ఎలిం అనే ప్రాంతానికి వచ్చారు. మీకు విషయం చెప్తున్నా, నేను బైబిల్ చూసి చదువుతున్నాను, ఇది లేదు కదా. బైబిల్ని అలాగ బుర్రలోకి ఎక్కించుకోవాలి కథగా. మీరు కావాలంటే వెరిఫై చేయవచ్చు, నేను చెప్తున్నది కరెక్టా కాదు అని.